శరన్నవరాత్రుల్లో రెండవ రోజు అయిన విధియ శుభతిథి యందు BrahmaCharini దుర్గా స్వరూపాన్ని మనము కొలుచుకుంటాం. ఈ BrahmaCharini దేవి స్వరూపంకి ఒక మహిమాన్వితమైన మూలమంత్రము ఉంది. కానీ ఆ మూలమంత్రాన్ని ధ్యానించాలన్నా అభ్యాసం చేయాలన్నా మనకి చాలా నియమాలు అవసరం. కాబట్టి మనము అందుకు సమానమైన ఒక శ్లోకరాజాన్ని తీసుకొని ఆ శ్లోకరాజాన్ని మనం ధ్యానములో మననం చేసుకోగలిగితే అప్పుడు మనకు ఆ మూలమంత్రాన్ని జపించిన అదే ఫలితం కూడా వస్తుంది. ఇరవై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, లేదా వెయ్యిన్ని ఎనిమిది సార్లు కానీ మనం ధ్యానించుకోవచ్చు. అమ్మవారిని ధ్యానించేటప్పుడు అనగా BrahmaCharini దుర్గా స్వరూపాన్ని మనము ధ్యానించేటప్పుడు స్వాధిష్టాన చక్రం దగ్గర మన యొక్క ధ్యాన శక్తిని కేంద్రీకరించవలెను. అలాగే ఇక్కడ ఈ చిత్రపటంలో చూపించిన విధంగా అమ్మవారిని స్మరణ చేసుకుంటూ ఈ యొక్క శ్లోకాన్ని ఏదైతే ఇందాక చెప్పామో ఆ యొక్క శ్లోకాన్ని మనం మననం చేసుకోగలిగితే మనకు వెంటనే మనకు కావాల్సిన సిద్ధులు వస్తాయి. స్వాధిష్టాన చక్రం అనగా ఇది మూలాధార చక్రానికి వెంటనే మీదగా ఉంటుంది. అనగా నాభికి మూలాధార చక్రానికి మధ్యలో మరియు మన యొక్క మర్మాంగాల వెనుక భాగంలో ఉంటుంది. ఈ స్వాధిష్టాన చక్రాన్ని మనము కొద్దిగా ఎనర్జైజ్ చేయగలిగితే అప్పుడు మనకి మనశ్శాంతి, దృఢ నిశ్చయము, ఎన్నలేని గుండె ధైర్యము అనేటివి మనం పొందుకో పొందగలుగుతాం. ఆ తర్వాత మనం ఎలాంటి కార్యాలైనా సాధించడానికి ఒక దృఢ నిశ్చయము మనకు రా వస్తుంది. అంటే అమ్మ ప్రసాదిస్తారు. దధాన కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధాన కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధాన కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధాన కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధాన కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధాన కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా.
దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా.
దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా.
దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా.
దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా.
దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా.
దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా. దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి BrahmaCharini అనుత్తమా.